గుండెపోటు పెద్దవాళ్ళకు వస్తుంది, తీవ్రమైన వార్త విన్నాక. ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళకి వచ్చేస్తుంది. కోర్టులో ఆడుతూ ఆడుతూ ఒక అతను కొలాప్స్ అయిపోయాడు. ఒక అమ్మాయి ఫేర్వెల్ పార్టీలో స్పీచ్ ఇచ్చి ప్రపంచానికి ఫేర్వెల్ చెప్పి వెళ్ళిపోయిన పరిస్థితి.
మైటోకాండ్రియల్ డ్యామేజ్ జరిగి రియాక్టివ్ ఆక్సిజన్ స్పీసీస్ ROS అంటాం, అవి పెరిగిపోవటం వల్ల ఓవర్లోడ్ అవుతుంది, వర్క్ ఎక్కువ చేయాల్సి వస్తుంది.
సో బ్లడ్ ఫ్లో ఆగిపోతుంది.
చుట్టూ ఉన్న లేయర్ని మీరు డిస్టర్బ్ చేస్తూ
హార్ట్ ప్రాబ్లం ఉంది అని తెలిసిన వాళ్ళు కంప్లీట్గా ఆయిల్ మానే అంటారు. ఈ స్పెషల్ ఆయిల్ ఏదైతే ఉందో CCL oil వాడాలా వాడకూడదా?
20 గ్రామ్సేగా నేను చెప్తుంది CCL oil వాడమంటుంది ఆటోఫాగిలో.
నెయ్యి చాలా మంచిది, అన్నంలో పోసుకుని తినండి అని పూర్వం చెప్పేవారు. ఇప్పుడేమో అసలు నెయ్యి తిననే తినద్దు అంటున్నారు.
అన్నం ఎటువంటి అన్నం, ఆ నెయ్యి ఎటువంటిది అప్పట్లో వాళ్ళు తినేది, ఇప్పుడు మనం తింటాను అన్నం ఎటువంటిది, ఇప్పుడు మనం తింటాను నెయ్యి ఎటువంటిది చూసుకుంటే.
అందరికీ నమస్కారం. Welcome to the Cell Health series episode 10. చాలా కీలకమైన మౌలికమైన ఒక ప్రాబ్లం గురించి వాళ్ళు మాట్లాడబోతున్నాం. హార్ట్ డిసీజ్ యంగ్స్టర్స్లో బాగా ఈ మధ్యకాలంలో పెరిగిపోవడం, ముఖ్యంగా కోవిడ్ తర్వాత కోవిడ్లో తీసుకున్న మెడికేషన్స్ వల్ల అని కొంతమంది చెప్తున్నా కూడా ఎందుకు ఇంత ముమ్మరంగా మనకి హార్ట్ డిసీజ్ కేసెస్ పెరిగిపోతున్నాయి, వీటికి పరిష్కారాలు ఏమిటి, ప్రివెంటివ్ హెల్త్ బెటరా, ఇవన్నీ మాట్లాడబోతున్నాం. ఆల్ అబౌట్ హార్ట్ హెల్త్ ఇవాళ సెల్ హెల్త్ సిరీస్లో we have with us the founder of Cell Health Clinics, అందరికీ సుపరిచిత న్యాచురోపతి వైద్యులు లయన్ డాక్టర్ చింతా రవికుమార్ గారు. Welcome to Suman TV sir.
Hello అమ్మా, how are you?
Fine sir. Heart ఇప్పటికైతే బాగానే ఉంది, కొట్టుకుంటుంది. కానీ హార్ట్లో కూడా కండిషన్స్, రకరకాల కండిషన్స్ బయటపడుతున్నాయి సార్. ఇదివరకు ఊరికే గుండెపోటు పెద్దవాళ్ళకు వస్తుంది ఒక తీవ్రమైన వార్త విన్నాక అలాంటివి చూసేవాళ్ళం. ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళకి వచ్చేస్తుంది సార్. కారణం ఏంటి sir?
Early onset of heart disease కారణాలు మల్టీఫ్యాక్టోరియల్. రైజింగ్ మెటబాలిక్ రిస్క్, అది ఒబెసిటీ వలన, లేకపోతే ఇన్సులిన్ రెసిస్టెన్సీయా, డిస్లిపిడమియానా, హైపర్ టెన్షనా, దానికి తోడు మన అలవాట్లు, smoking, substance uses and poor diet definitely, and activity లేకపోవటం, ఇవన్నీ మనం కొని తెచ్చుకుంటున్నాం. వీటికి తోడు లోపల సెల్యులార్ డ్రైవర్స్ ఉన్నాయి, oxidative stress and mitochondrial dysfunction. వాటికి ఇవి జోడిస్తే these are accelerating the atherosclerosis అంటాం కదా, దాన్ని యాక్సలరేట్ చేస్తున్నాయి.
అవును,
ఎర్లీ యంగ్ అడల్ట్స్లోనే ఇది ఎక్కువగా వస్తుంది అంటానికి కూడా కారణాలు ఇవే. Main is modern life style.
Life style. Okay okay.
నేను ఎప్పుడు చెప్పే processed food, junk food, smoking habits, stress, వీటికి తోడు inflammations, infections, inhibiting of autophagy, and mitochondrial dysfunction. ఇవన్నీ కలిపి ఈ ఆర్టరీ డ్యామేజింగ్ ప్రాసెస్ని యాక్సలరేట్ చేస్తున్నాయి.
ఇదివరకు సార్ ఒక కొన్ని సిమ్టమ్స్ ఇచ్చేవారు, బ్లడ్ రిపోర్ట్స్ చూసి కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంది కంట్రోల్ చేసుకో ఇట్లాంటివి చెప్పేవాళ్ళు. ఇప్పుడు మొన్నటికి మొన్న మీరు చూసే ఉంటారు, టెన్నిస్ కోర్ట్లో ఆడుతూ ఆడుతూ ఒక అతను కొలాప్స్ అయిపోయాడు. ఒక అమ్మాయి, ఒక యంగ్ స్టూడెంట్ ఫేర్వెల్ పార్టీలో స్పీచ్ ఇచ్చి ప్రపంచానికి ఫేర్వెల్ చెప్పి వెళ్ళిపోయిన పరిస్థితి. అంటే చాలా ఆందోళనకరం. అండ్ డాక్టర్లకు sir, young doctors night shift చేసి వాళ్ళకి 35, 35, 6 ఏళ్ళు వచ్చిన వాళ్ళకి ఇలా జరుగుతుంది. సో వాళ్ళకి చూడడానికి సన్నగానే ఉన్నారు, మరి ఈ లోపల ఏం జరుగుతున్నట్టు అనుకోవాలి మనం?
పాత రోజుల్లో వచ్చిన గుండెపోటుకి ఇవాళ మోడర్న్ రిస్క్ ఫ్యాక్టర్స్ లింక్ చేయాలంటే there are key pathways. ఒకటి insulin resistancy and metabolic disorders. వీటి వలన ఏమవుతుంది, హెపాటిక్ విఎల్డిఎల్ పెరిగిపోతుంది, వెరీ లో డెన్సిటీ లిపోప్రోటీన్స్. దాంతోపాటు స్మాల్ డెన్స్ ఎల్డిఎల్, ఎల్డిఎల్లో ఐదారు రకాలు ఉన్నాయని తేల్చారు ఇప్పుడు. దాంట్లో స్మాల్ డెన్స్ ఎల్డిఎల్ పెరిగిపోతుంది, ట్రైగ్లిజరైడ్స్ అక్యుములేట్ అయిపోతున్నాయి ఆర్టరీస్లో. All these are driving to endothelial dysfunction. And second one ఏంటి, క్రానిక్ ఇన్ఫ్లమేషన్.
ఇన్ఫ్లమేషన్ చాలా పెద్ద మార్కర్ కదా సార్?
ఎస్, అది ఎందువల్ల అయినా కానొచ్చు, స్మోకింగ్ వలన, లేకపోతే ఒబేసిటీ వలన, స్ట్రెస్ వలన, దేనివల్ల అయినా, which is leading to unstoppable plaque formation in the arteries.
ఓహో.
And third one is oxidative stress. Mitochondrial damage జరిగి రియాక్టివ్ ఆక్సిజన్ స్పీసీస్ ROS అంటాం, అవి పెరిగిపోవటం వల్ల ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఏర్పడుతుంది. దానికి కావాల్సిన యాంటీ ఆక్సిడెంట్స్, మైక్రోన్యూట్రియంట్స్ అందకపోవటం. So depletion of micronutrients is leading to oxidative stress, because of which mitochondria is getting damaged, overload అవుతుంది, వర్క్ ఎక్కువ చేయాల్సి వస్తుంది, which is raising to reactive oxygen species పెరిగిపోతున్నాయి. ఎప్పుడైతే రియాక్టివ్ ఆక్సిజన్ స్పీసీస్ పెరిగిపోతాయో బయోఅవైలబిలిటీ ఆఫ్ నైట్రిక్ ఆక్సైడ్ కూడా తగ్గిపోతుంది. Nitric oxide is very important for artery vessel flexible flow ఉండటానికి అండ్ ఆల్సో వైడెన్ అవటానికి.
ఓహో, ఇంత జరుగుతుంది బాడీలో.
సో నైట్రిక్ ఆక్సైడ్ బయోఅవైలబిలిటీ తగ్గిపోతుంది, which is ultimately leading to clots and strokes. Example చెప్పాలంటే మనం కొత్త వాటర్ పైప్ తీసుకుందాం, ఫ్లో ఆఫ్ వాటర్ చాలా ఫ్రీగా వెళ్తుంది. సిమిలర్లీ హెల్దీ ఆర్టరీలో ఫ్లో ఆఫ్ వాటర్, బ్లడ్ స్మూత్గా వెళ్తుంది. ఈ పైప్ లోపల ఒక చిన్న లేయర్ ఉంటుంది, స్పెషల్ లేయర్, దాన్ని ఒక స్మూత్ లేయర్ ఉంటుంది, దాన్నే ఎండోథెలియం అంటాం. When there is endothelium is functioning smoothly, flow of blood is going to be very smooth. అది హార్ట్కి కానీ మిగతా ఆర్గన్స్ కానీ స్మూత్గా వెళ్ళిపోతుంది, క్లాట్స్ రానివ్వకుండా ఆపగలుగుతుంది, హెల్దీగా ఉంటుంది. ఈ పైపులో గ్రీజీ are dirty water వెళ్ళింది అనుకోండి, వెళ్ళి అదంతా కలిపి ఒక ప్యాచ్, బ్యాడ్ ప్యాచ్ లాగా వాల్ ఇన్నర్ వాల్కి అంటుకుపోతుంది. అలాగే ఆర్టరీస్లో కూడా sugar spikes, bad fats, smoking వలన వచ్చే కెమికల్స్ ఫ్లో లోపలికి వెళ్ళి అనుకోండి, అది మళ్ళీ ఒక ప్యాచ్ లాగా తయారయ్యి ఒక ప్లేక్ ఫార్మ్ అయ్యి ఆర్టరీ వాల్కి అంటుకుపోతుంది.
సో బ్లడ్ ఫ్లో ఆగిపోతుంది.
బ్లడ్ ఫ్లో స్లో అవుతుంది, లేదంటే ఆగిపోతుంది. చుట్టూ ఉన్న లేయర్ని మీరు డిస్టర్బ్ చేస్తూ ఈ షుగర్స్ని, ఫ్యాట్ని పంపుతుంటే అవి వెళ్ళి ఆ వాల్ని అతుక్కుపోతున్నాయి.
అదే అదే అదే.
అప్పుడేమవుతుంది? బ్లడ్ ఫ్లో స్లో అవుతుంది, లేదు వీక్ స్పాట్స్లో బ్రేక్ అవుతుంది, లేదు ఇప్పటికే ఫార్మ్ అయిన ప్లేక్స్ బ్రేక్ అవుతాయి. దానివల్ల క్రానిక్ ప్రాబ్లమ్స్ ఈదర్ స్లో అవుతుంది, లేదంటే పైపు బ్లాక్ అయిపోతుంది, Heart Attack వస్తుంది. సో దీనికి లింక్ ఏంటి? అందరూ మాట్లాడుకునేది బీపీ పెరిగిపోతుంది, కొలెస్ట్రాల్ ఎక్కువైపోతుంది.
కొలెస్ట్రాల్
బట్ వాస్తవానికి ఏంటి? ఈ బీపీ కొలెస్ట్రాల్ మీకు పెరుగుతుంది అని తెలుస్తానికి కొన్ని సంవత్సరాల ముందే సెల్ డ్యామేజ్, సెల్యులర్ లెవెల్లో డ్యామేజ్ స్టార్ట్ అయిపోయింది.
అవును అవును అవును.
బట్ మీకు తెలిసేటప్పటికి డ్యామేజ్ జరిగిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్, సెల్ ఒక ఫ్యాక్టరీ అనుకుందాం, లోపల ఉన్న మైటోకాండ్రియా వర్కర్స్ అనుకుందాం. మీరు సెల్లోకి కంటిన్యూస్గా షుగర్ స్పైక్స్ పంపిస్తూ, ప్రాసెస్డ్ ఫుడ్ పంపుతూ, జంక్ ఫుడ్ పంపుతూ, స్మోకింగ్ చేస్తూ అండ్ స్లీప్ లేని పరిస్థితులు తెచ్చుకుంటూ, సబ్స్టెన్స్ యూసెస్ చేస్తూ ఉంటే లోపల వర్కర్స్ పనిచేసే వాతావరణం లేదు.
కరెక్ట్.
అవి ఫెటీగ్ అయిపోతాయి, పని చేయలేక నీరసం వచ్చేస్తాయి, క్లాగ్ వచ్చేస్తుంది, ఫ్యాక్టరీ మూసేయాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు మీకు తెలుస్తుంది బీపీ పెరిగిపోతుంది, కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది అని.
అవును.
కానీ అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది, ఫ్యాక్టరీ మూసేయాల్సిన పరిస్థితికి వచ్చేసింది. సో బీపీ ప్రాబ్లం లేకుండా, షుగర్ ప్రాబ్లం లేకుండా చూసుకోవటం అనేది హార్ట్ హెల్త్కి ముఖ్యం.
చాలా చాలా ఇంపార్టెంట్. అవును.
మీకు ఎప్పుడో బీపీ వచ్చింది అనేటప్పటికీ అక్కడ ప్రాబ్లం వచ్చేసింది. బీపీ రాని పరిస్థితులు, షుగర్ డయాబెటిక్ లేని పరిస్థితులు తెచ్చుకోవటం చాలా ముఖ్యం. హార్ట్ హెల్త్ ఇంప్రూవ్ చేయగలరా మీరు సెల్ హెల్త్ క్లినిక్ వస్తే అంటే ఖచ్చితంగా చేయగలం. How we are addressing the root cause, BP and sugar.
BP and sugar.
And అసలు రూట్ కాజ్ ఏంటి ఇక్కడ? Silent root is oxidative stress and mitochondrial dysfunction.
Dysfunction. Sir, ఇక్కడ డౌట్, మీరు అన్నారు కదా ఈ ప్లాక్ అంతా వచ్చేస్తుందని. ఒకసారి ప్లాక్ ఫామ్ అయ్యాక అది మనం నడవడం వల్ల కానీ, లేదు ఏమైనా ఎగరడం వల్ల కానీ, ఏరోబిక్ యాక్టివిటీ వల్ల ఆ ప్లాక్ కరిగి డిజాల్వ్ అయ్యే అవకాశం ఉంటుందా? ఆప్షన్ 1. ఆప్షన్ 2, ఏదైనా మందులు వాడితే ఆ ప్లాక్ మొత్తం డిజాల్వ్ అయ్యే అవకాశం ఉంటుందా? బ్లడ్ థిన్నర్స్ అని వాడతారు, అది బ్లడ్ థిన్గా చేస్తుంది తప్ప ఈ చెత్తను తీసే అవకాశం ఉంటుందా?
ఆ ప్లేక్ని తీసేయాలంటే, ఆర్టరీస్లో పేరుకుపోయిన ప్లేక్ని తీసేయాలంటే విటమిన్ K2 and అవసరం ఉంది అక్కడ.
అది.
D3 K2 combination అంటుంటాను నేను.
అవును.
సో D3 బ్లడ్లో ఉన్న కాల్షియంని అబ్జార్బ్ చేస్తే ఆర్టరీస్లో పేరుకుపోయిన ప్లేక్ని కడిగేసి ఈ కాల్షియంని బోన్స్కి నరాలకి తీసుకెళ్తానికి K2 ఉపయోగపడుతుంది. సో సమపాళ్ళలో D3 K2 వాడుకుంటాం వల్ల కూడా మన హార్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. That is one part. Root కాజ్ని address చేయాలి. మేము సెల్ హెల్త్లో ఏం చేస్తాం? We address the root cause. Nutrition, proper nutrition వెళ్ళేలా చూస్తాం. స్లీప్ ప్యాటర్న్ కరెక్ట్ చేస్తాం. యాక్టివిటీ ఉండేలాగా చేస్తాం. మైటోకాండ్రియల్ హెల్త్ రూట్ కాజ్ ఏదైతే ఇందాక చెప్పానో, రూట్స్ ఆఫ్ ఆక్సిడేటివ్ స్ట్రెస్ కావాల్సిన మైక్రోన్యూట్రియంట్స్ అందిస్తాం in the form of functional medicine supplementary రూపంలో. అండ్ మైటోకాండ్రియల్ హెల్త్ ఇంప్రూవ్ చేయాలి. మైటోకాండ్రియల్ హెల్త్ ఇంప్రూవ్ చేయాలని power house of the cell, అది హెల్దీగా ఉంటేనే సెల్ హెల్దీగా ఉంటుంది.
అంతే కదా.
సో మైటోకాండ్రియల్ హెల్త్ ఇంప్రూవ్ చేయడానికి కావాల్సిన సప్లిమెంటరీ సపోర్ట్ ఏంటి, అది అందిస్తాం సప్లిమెంటరీ రూపంలో. అది మెగ్నీషియమా, కోఎంజైమ్ Q10, ఎన్ఎసిటైల్ సిస్టీనా, ఎల్ఆర్జినైనా, ఒమేగా 3నా, అవన్నీ సమపాళ్ళు అందిస్తూ proper nutrition, balanced protein, balanced fat, healthy fat and balanced complex కార్బ్స్తో మీ ఆహార విధానాలు నియంత్రిస్తూ ఆటోఫాగీలో ఉంచుతూ we will ensure that your heart health is improved, addressing not only the root cause of mitochondrial function and oxidative stress, also addressing your diabetes and blood pressure. Hyper టెన్షన్ని normal oxidative స్ట్రెస్తో పాటు బయట మీరు పడుతున్న స్ట్రెస్ వలన వచ్చే ఇబ్బందులను కూడా కరెక్ట్ చేస్తూ, మెంటల్ హెల్త్ని రెస్టోర్ చేస్తూ, either you do it through spiritually, దాన్ని ఏమంటారు రాజయోగం అంటారు. లోపల ఉన్న రాజ్యానికి నువ్వే రాజువి అని నువ్వు అర్థం చేసుకోగలిగితే బయట ఉన్న సమస్యలను మీరు తేలికపాటివి అని తేలిగ్గా అర్థం చేసుకోగలరు.
అవును.
అంత డెప్త్కి మీరు వెళ్ళలేము అన్నప్పుడు we'll advise you to do breathing exercise, meditation చేయండి, ప్రాణాయామం చేయండి, so that you will concentrate on something and ఈ స్ట్రెస్ నుంచి కొంతసేపు అయినా బయటకు వస్తారు.
అదే. స్ట్రెస్ నుంచి బయటపడడం ఇన్ఎవిటబుల్ సార్ ఇప్పుడైతే ఇవాల్టి రోజుల్లో.
ఎస్, మెంటల్ హెల్త్ లేకుండా మీరు ఎంత ఫిజికల్ హెల్త్ ట్రై చేసినా అవ్వదు.
అవునవును.
It has to be combo only.
మీరు డైట్ రెగ్యులేషన్ చెప్తారు కదా సార్. అసలు హార్ట్ ప్రాబ్లమ్ ఉంది అని తెలిసిన వాళ్ళు కంప్లీట్‌గా ఆయిల్ మానేయ్ అంటారు.
Yeah,
అది అవసరమా సార్? ఆయిల్ మానేసినప్పుడు మరి కోకోనట్ ఆయిల్ లేకపోతే ఈ మిగతాది మీ స్పెషల్ ఆయిల్ ఏదైతే ఉందో CCL oil అది ఎలా వాడతారు సార్? అది వాడాలా? వాడకూడదా?
20 గ్రామ్సేగా నేను చెప్తుంది CCL oil వాడమంటుంది ఆటోఫాగీలో.
అవును.
మిగతా కీటో డైట్స్లు అవి పెడుతున్నప్పుడు 100 గ్రాములు 120 గ్రాములు తాగమంటాం. పోర్షన్ చాలా 40 గ్రామ్స్ దాటి కొబ్బరి నూనె తాగటం అంత కరెక్ట్ కాదు. వుడెన్ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ వాడుకోండి, చెక్కగాను నుంచి తెచ్చిని.
హ్మ్.
మీరు ఆ రిఫైన్డ్ ఆయిల్స్ జోలికి వెళ్ళకండి. మీకు రిఫైన్డ్ ఆయిల్స్ వల్లనే హార్ట్ ప్రాబ్లం కానీ క్యాన్సర్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి.
హ్మ్.
సో యూస్, మీరు కొద్దిగా డిసిప్లిన్డ్గా ఉండండి. You don't go with అర్ధరాత్రి 3 PM 4 PM బిర్యానీల చోటుకి వెళ్ళకండి. రిఫైన్డ్ ఆయిల్స్ వాడకండి. చెక్కగాను నుంచి తీసిన ఆయిల్స్ మాత్రమే వాడండి. కోకోనట్ ఆయిల్ కూడా మోడరేట్గా తీసుకోండి. 10 grams 20 grams per day is sufficient because it is anti microbial, anti inflammatory, bone health, heart health, brain health కూడా ఉపయోగపడుతుంది కాబట్టి beyond limit anything is bad.
అవును. అది. సార్, మీరు ఎలాగో ప్రివెంటివ్ హెల్త్ మీద ఎక్కువ దృష్టి పెడతారు కాబట్టి సెల్ హెల్త్ క్లినిక్‌లో ఒకళ్ళు హార్ట్ డిసీజ్ వైపు అడుగులు వేస్తున్నారు, ఇంకొక ఇలా కంటిన్యూ అయితే అమ్మో డేంజర్ అని చెప్పడానికి నిర్ధారించే టెస్ట్లు ఏంటి సార్? ఒకటి లిపిడ్స్ చూస్తారు.
లిపిడ్స్ ఎట్లా చూస్తాము? Cholesterol, triglycerides divided by HDL, high density lipoprotein. చిన్న చిట్కా ఇది. ట్రైగ్లిజరైడ్స్ డివైడెడ్ బై HDL 2 ఉంటే ఐడియల్.
4 ఉంటే బ్యాడా సార్?
4 ఏంటంటే 14 కూడా చూస్తున్నా నేను.
ఓహో!
That is going to give more pressure on your heart. So that is first indication. మేము డయాగ్నైజ్ చేసే విధానాల్లో ఇదొక విధానం చూస్తాం.
ఓకే.
అండ్ మోర్ ఓవర్ కొలెస్ట్రాల్ అనే ఒక భూతాన్ని చూపించి స్టాటిన్ మాఫియా అంటా నేను.
అవును.
$1 మిలియన్ పరిశ్రమ అయిపోయింది వాళ్ళ.
అవును.
Cholesterol is not bad at all, it's చాలా మంచిది. బ్యాండేడ్ వాడినట్టు వాడుతుంది శరీరం. కొలెస్ట్రాల్ తయారయ్యేది లివర్లో. లివర్లో ఉన్న కొలెస్ట్రాల్ని బాడీలో ఉన్న సెల్స్ని, టిష్యూస్ని వాడుకోవటానికి అక్కడి నుంచి తీసుకొచ్చే transporter LDL, low density lipoprotein. అవి పి అనేది అసలు తీసేశారు, LDL అంటారు. LDL-P అది ఒక ఫ్యాట్ ప్రోటీన్ అనే విషయం కూడా చెప్పరు. సాయంత్రానికి వాడుకోగా మిగిలిపోయిన కొలెస్ట్రాల్ని మళ్ళీ తీసుకెళ్లి లివర్లో పెట్టేసే ట్రాన్స్పోర్టర్ ఈవినింగ్ స్టార్ ట్రావెల్స్ అనుకుందాం, అది HDL, high density lipoprotein. So తెచ్చేది ఎప్పుడు ఎక్కువే ఉంటుంది, తీసుకెళ్లేది ఎప్పుడు తక్కువే ఉంటుంది కదా.
అవును.
సో LDL good bad ఎట్లా అయింది, HDL good ఎట్లా అయిందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. VLDL అని ఒకటి ఉంటుంది కదా, వెరీ లో డెన్సిటీ లిపోప్రోటీన్, అదే HDL bus ఎక్కకుండా రక్తంలో ఉండిపోతుంది. దానివల్ల అది వెళ్ళి డిస్టర్బ్ చేస్తుంది హార్ట్ వెజల్స్ని. To that extent fine, understood. When is it bad? Cholesterol ఎప్పుడు బ్యాడ్ అవుతుంది? మీరు తినే చెత్త వలన, your junk తినడం వలన ఆ కొలెస్ట్రాల్ ఆక్సిడైజ్ అయిపోయి స్టిక్కీగా మారిపోయి వెళ్ళి ఆర్టరీస్లో కూర్చుంటుంది. దాని మీద ఈ ప్లేక్స్ వెళ్ళి కూర్చుంటున్నాయి.
సో మామూలు కొలెస్ట్రాల్ బ్యాడ్ కాదు, ఇది వెళ్ళి స్టిక్కీగా వెళ్ళి ఆక్సిడైజ్ అయినప్పుడు
ఆక్సిడైజ్ అయినప్పుడే అది బ్యాడ్ అవుతుంది.
అది.
సో ఆక్సిడైజ్ అవ్వకుండా చూసుకోవడానికి మార్గాలు ఉన్నాయనేది మేము సెల్ హెల్త్ క్లినిక్స్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాం. What to eat, what not to eat. ఇమ్యూనిటీని హెల్తీగా ఉంచుకోవాలి, కొలెస్ట్రాల్ హెల్తీగా ఉంచుకోవాలి. హార్ట్ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే కొలెస్ట్రాల్ ఆక్సిడైజ్ అవ్వకూడదు, ప్లేక్ ఫార్మేషన్ జరగకూడదు. దానికి కావాల్సిన జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? ఫస్ట్ బీపీ వచ్చేటప్పటికే ప్రాబ్లం వచ్చేస్తుంది కాబట్టి అసలు బీపీ రాని పరిస్థితుల్లో ఉంచుకోవాలి.
సార్ బీపీ అది కూడా నాకు ఒక డౌట్ సార్. బీపీ ఎంత ఉండాలి, ఎంతకాలం పాటు ఎక్కువ రీడింగ్స్ ఉంటే వీళ్ళకి బీపీ ప్రాబ్లం ఉంది అంటారు?
120/80 అనేది ఇప్పుడు సర్వసాధారణంగా స్టాండర్డ్గా చెప్తున్నారు.
స్టాండర్డ్ ఒక 140/90 88 ఉంది అనుకోండి సార్.
అది పెద్ద ఇష్యూ కాదు. కిందది అది 100 దాటితే ప్రాబ్లం. బ్లడ్ హైపర్ టెన్షన్ అంటే ఏంటి? ఇందా మనం చెప్పుకున్నట్టు హార్ట్ వెజల్లో ఫ్లో ఎక్కువైపోతుంది, బ్లడ్ ఫ్లో చాలా ఫాస్ట్ అవుతుంది, ఆర్టరీ తట్టుకోలేకపోతుంది, దాన్నే బ్లడ్ ప్రెషర్ అంటున్నాం.
మైక్రోస్కోపిక్ టేర్ కూడా వస్తుంది దానివల్ల ఆర్టరీస్లో.
అవును.
ఆ టేర్ వచ్చే పరిస్థితి ఉన్నప్పుడు అప్పటికే డ్యామేజ్ అయిపోయింది, సిస్టమ్ అంతా కొలాప్స్ అయిపోయింది, సెల్స్లో ఉన్న మైటోకాండ్రియా డ్యామేజ్ అయిపోతుంది. ఆ స్థితిలో మీకు మైక్రోస్కోపిక్ టేర్లు కనపడుతున్నాయి. సో బీపీ రాకుండా చూసుకోవటం ఎలా అనేది ఒకటి. షుగర్ స్పైక్స్ అయితే కూడా మళ్ళీ మైటోకాండ్రియా ఇబ్బంది పడుతుంది.
అవును.
సో డయాబెటిక్ అవ్వకుండా ఉండండి, బీపీ తెచ్చుకోబాకండి. బీపీ ట్యాబ్లెట్లు కంటిన్యూస్గా వాడినందువల్ల కూడా దాని సైడ్ ఎఫెక్ట్లే కానీ ఎప్పుడు పర్మనెంట్ క్యూర్ అయితే అవ్వట్లేదు కదా.
అవును.
కంట్రోల్లో పెడుతుంది అది కాసేపు.
అవును.
ఆ కంట్రోల్ మీరు బయట నెంబర్స్ కంట్రోల్లో ఉంటుంది కానీ లోపల జరుగుతున్న డ్యామేజ్ అయితే కంట్రోల్ చేయలేకపోతుంది కదా.
Correct.
So we have to address root cause. లోపలికి వెళ్ళి రూట్ కాజ్ని అడ్రస్ చేయాలంటే చెత్త తినకండి, ఫస్ట్ హెల్దీ ఫుడ్ తినాలి. ఎప్పుడు నేను చెప్తుంది అదే, ప్రతిసారి నన్ను చూడంగానే వీడు మళ్ళీ చెత్త గురించి మాట్లాడతాడు అనే ఫీలింగ్ వచ్చేస్తూ ఉండి ఉంటుందేమో కానీ అన్నెసరీ జంక్ ఫుడ్ తింటూ, ప్రాసెస్డ్ ఫుడ్ తింటూ, రిఫైన్డ్ ఆయిల్స్ వాడుకుంటూ, వైట్ రైస్లు తింటూ, అన్నెసరీ అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్తో, దాని తోడు మళ్ళీ మీరు స్మోకింగ్ హ్యాబిట్స్, ఒక్క స్మోకింగ్తో నాగారా సబ్స్టెన్స్ యూజెస్ ఎంత ఎంత పెరిగిపోతుంది వాళ్ళ.
అవునవును. చాలా.
ఎటు చూసినా ఇదే కదా, డ్రగ్ అబ్యూజ్ అవుతుంది కదా.
అవును.
వీటన్నిటి నుంచి జాగ్రత్తగా తీసుకుంటే అసలు ఆ ప్రాబ్లం రాదు కదా.
సార్, ఇప్పుడు నెయ్యి గురించి 2 స్కూల్స్ ఆఫ్ థాట్ ఉన్నాయి. నెయ్యి చాలా మంచిది, రోజు ఒక 2 మూతలు నెయ్యి అన్నంలో పోసుకుని తినండి, వాము పొడి వేసుకుని అని పూర్వం చెప్పేవారు. ఇప్పుడేమో అసలు నెయ్యి తిననే తినద్దు అంటున్నారు, సాచురేటెడ్ ఫ్యాట్ కాబట్టి.
ఆ అన్నం ఎటువంటి అన్నం అప్పట్లో వాళ్ళు తినేది, ఆ నెయ్యి ఎటువంటిది అప్పట్లో వాళ్ళు తినేది, ఇప్పుడు మనం తింటాన్న అన్నం ఎటువంటిది, ఇప్పుడు మనం తింటున్న నెయ్యి ఎటువంటిది చూసుకుంటే మన క్లారిటీ అర్థమవుతుంది. That was organic and the ghee was naturally. ఎట్లా తీసుకునేవారు? పాలు నుంచి పెరుగు తీసుకునేవారు, పెరుగు నుంచి వెనపూస తీసేవారు, వెనపూస నుంచి నెయ్యి తీసేవారు. ఆ ప్రాసెస్ జరిగేది. వాళ్ళు పాల మీద మీగడతో చేసేస్తున్నారు కదా.
అవును.
అండ్ ఆ పాలు క్వాలిటీ కూడా మనకు తెలియదు కదా.
కరెక్ట్.
ప్యాకెట్ పాలు వాళ్ళ నిజంగా పాలా లేకపోతే పాల పొడి నుంచి తీసిన పాలా, let us not go to the ఆ కాంట్రవర్సీ ఎందుకు కానీ, బట్ ఎవ్రీథింగ్ is unorganic.
ఏమీ తెలీదు.
ఏది మనకి హెల్దీగా దొరకట్లేదు. And moreover fat is good when you are not taking glucose. Excess glucose తీసుకుంటూ నెయ్యి ఫ్యాట్ కూడా ఎక్కువ తీసేసుకుంటానంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరుగుతాయి.
కరెక్ట్. అవును.
So you have to shift your metabolism from glucose to ketone, then you can take sufficient some amount of ghee.
Some amount of ghee. Right.
But when you're in glucose metabolism, ghee తప్పు కాదు, quality of ghee is there, once in a while use చేసుకుంటే తప్పులేదు, తప్పులేదు.
Once in a while use చేయడం తప్పులేదు అసలు. ఈ లెక్కన సార్ అసలు మామూలుగా ఊరికే మనం బర్త్డే పార్టీ అని తినే కేక్ కానీ, లేకపోతే పిల్లాడికి మార్కులు బాగా వచ్చాయని తినే ఆ స్వీట్ కూడా, అది కూడా ఆల్మోస్ట్ పాయిజనే మనకి. అంటే మనం అనుకుంటున్న దాన్ని బట్టి అయితే, because that's full of sugar, white sugar, దాంతోపాటు నానా రకాల పదార్థాలతో కలిపిన ప్రిజర్వేటివ్స్, ఆ పాల పొడి, పాల పదార్థాలు, మిల్క్ స్వీట్స్ అయితే.
yes, ప్రిజర్వేటివ్స్ కలుపుతారు. అసలు వైట్ షుగర్ వాడుతూ దాన్ని లాంగ్ స్టాండింగ్గా అది నిల్వ ఉంటుంది అంటేనే it's poison.
Average మనిషి సార్ రోజుకి కనీసం 2 నుంచి 3 కప్పులు టీయో కాఫీయో తాగుతారు. యావరేజ్ అంటే మా అందరం, మీ అందరం చూడు, మా అందరికీ 3 స్పూన్లు షుగర్ ఇన్ఎవిటబుల్గా వస్తుంది రోజు. అంటే 30 రోజుల్లో 90 స్పూన్లు షుగర్.
90 స్పూన్, అబ్బో, ఈ లైన్లో ఎప్పుడు ఆలోచించలేదమ్మా. నిజమే, 90 నుంచి 100 స్పూన్లు షుగర్ అంటే ఎన్ని గ్రాములమ్మా?
నెల రోజుల్లో సార్.
I specially నేనైతే అందరికీ అడ్వైజ్ చేసేది, ఈవెన్ you want tea తాగాలంటే, కాఫీ తాగాలంటే తాగండి, ఒకసారి రెండు సార్లు తాగండి. బెల్లం వాడండి.
షుగర్ లేకుండా. బెల్లం బెటరా సార్? కొంచెం బెటర్.
బెల్లం వాడండి, కొంచెం వీటికంటే బెటర్. రిఫైన్డ్ షుగర్ కంటే బెల్లం చాలా బెటర్.
చాలా బెటర్.
నేనైతే ఒకసారి తాగుతాను, బెల్లంతోనే తాగుతాను.
బెల్లంతో. ఓకే సార్, ఇది మంచి చిట్కా మీరు చెప్పింది. సార్, గుండె దడ సడన్గా డబడబడబా కొట్టేసుకోవడం, పాల్పిటేషన్స్, ఇవన్నీ కూడా హార్ట్ డిసీజ్లో ఒక భాగం అనుకోవచ్చా?
సర్కాడియన్ రిథమ్ అనుగుణంగా పనిచేస్తున్నంతసేపు ఈఎఫ్ అంటే హార్ట్ రేట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు when you're working against the circadian rhythm and over eating and without any activity, sedentary life స్టైల్లో ఉంటూ ఒబేస్ అయిపోతే వచ్చే లక్షణం ఇది. గుండె హార్ట్గా కొట్టుకుంటుంది. ఏదైనా చిన్న టెన్షన్ వచ్చేసినా కూడా ఇమీడియట్గా స్ట్రెస్ పెరిగిపోయినందువల్ల వస్తుంది. వీటిని how to address it అంటే, again root cause, again change your life style and your eating habits also.
life style change చేయాలి. ఇక్కడ స్పెసిఫిక్ క్వశ్చన్స్ కొన్ని అడుగుతున్నాను సార్ నేను. ఎస్ట్రోజన్ లెవెల్స్ విమెన్ అరౌండ్ 45, 50 menopause టైంలో పడిపోతాయి. అప్పుడు వాళ్ళకి హార్ట్ హెల్త్ చాలా వల్నరబుల్గా ఉంటుందని చెప్పి చాలామంది వైద్యులు చెప్పి విన్నాం మనం. దానికి ఏమైనా మార్గాలు ఉన్నాయా to combat some of that?
Estrogen, progesterone రెండు బ్యాలెన్స్ తప్పుతాయి. ఆ టైంలో టెస్టోస్ట్రాన్ లెవెల్స్ కూడా పెరిగిపోతుంటాయి, which are not supposed to be there in women.
అవును. అవును.
ఈ కాంబోలో ఈ నాలుగు హార్మోన్లు బ్యాలెన్స్ తప్పినప్పుడు it's going to affect your vessels, arteries. Heart అంటే బేసిక్గా ఆర్టరీ వెజల్స్లో ఎఫెక్ట్ అయితేనే కదా హార్ట్ మీద ఎఫెక్ట్ అయ్యేది.
అవును.
అటువంటి స్టేట్లో we suggest not only Setapro, Shatavari లాంటివి కాకుండా హార్ట్ హెల్త్ ఇంప్రూవ్ చేయడానికి కావాల్సిన సప్లిమెంటరీ సపోర్ట్ కూడా తీసుకోవాలి. దానికి సంబంధించిందే ఇప్పుడు ఇండియన్ స్నేక్ రూట్ అంటాం. Indian snake root and long pepper, ఇటువంటి మూలికలతో చేసిన ఏదైనా ఒక కాంబినేషన్ ఇస్తే మేము that we do it in our Cell Health clinic, lung care powder అని ఇస్తాం ఒక రకంగా. అండ్ పీసీఓఎస్, పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా అది చాలా బాగా హెల్ప్ అవుతుంది when to balance these estrogen and progesterone levels.
levels. So అయితే అన్నిటికీ మూల కారణం సార్, సెల్ మైటోకాండ్రియా సరిగ్గా ఉండాలంటే ముందు డైట్ సరిగ్గా ఉండాలి, లైఫ్ స్టైల్ సరిగ్గా ఉండాలి.